మీకు తెలుసు సతీష్, మీతో కూడా నేను మాట్లాడాను చాలా చోట్ల, నేను విడిగా కూడా మాట్లాడాను. మొదటి దశలో సరే ఆయనది ఏం బాధ్యత ఉంది, ఆయన అక్కడికి వెళ్ళాడు అంతే కదా. దాని మీద రేవంత్ రెడ్డి ఎందుకు ముఖ్యమంత్రి స్థాయిలో అంత సీరియస్గా తీసుకోవాలి అన్నది ఎక్కువగా సాధారణంగా వచ్చిన ఇది.
అవును.
కానీ ఈ ఎపిసోడ్ 2లో మటుకు తప్పనిసరిగా ఇక్కడ తప్పు మాటలతో కొంచెం తప్పుగా వ్యాఖ్యానించడం ద్వారా తనను తను తగ్గించుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. తగ్గడం అయిపోయింది. ఇంకా ఇంకో మాట కూడా చెప్పాలి, తెలుగు ప్రజలు ఎప్పుడో తగ్గించారు పుష్ప 2ను. నేను తెలుగు జాతి తరఫున తీశాను, తెలుగు జాతి గౌరవం కోసమని. ఈ మాటలు ఎన్టీ రామారావు గారు అనలేదు, నాగేశ్వరరావు గారు అనలేదు, మహానటులు మహానాయకులు ఎవరు తెలుగు జాతి, తెలుగు తల్లికి నేను సేవ చేశాను, కళామ తల్లికి నేను సేవ చేశాను అన్నారు. కానీ నేను తెలుగు జాతికి ఇంత గొప్ప ఘనత తీసుకొని వస్తుంటే నన్ను తగ్గిస్తున్నారు, నన్ను క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు. ఏం అవసరం ఉంది ఆ రేవంత్ రెడ్డికి? రేవంత్ రెడ్డికి ఏమైనా పొలిటికల్ డ్రైవరా లేదా అల్లు అర్జున్ ఆ విధంగా ఊహించుకుంటున్నారా? మీరు ఒక విషయం గుర్తించాలి, హైకోర్టు కూడా అల్లు అర్జున్ పట్ల సానుభూతితో వ్యాఖ్యానించింది. ఆయన నటుడైనప్పటికీ మామూలు మనుషులకు ఉంటే హక్కులు ఉంటాయి కాబట్టి ఆయనకు బెయిల్ ఇస్తున్నాం అంది. కానీ అది మధ్యంతర బెయిల్ మాత్రమే.
అవును.
హైకోర్టు మెరిట్స్ డిమెరిట్స్లోకి పోలేదు. ఒక మాట చెప్పొచ్చు, ఆ రోజు జరిగిన దానికి ఆయన ఎలా చేస్తారు ఆ ఘటనని. కానీ ఆ తర్వాత ఈ చర్చ వచ్చిన తర్వాత పరిశీలిస్తుంటే ముందు నుంచి కూడా అల్లు అర్జున్ మాటలు చాలా స్క్రిప్టెడ్గా ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉన్నాయి. మా లీగల్ నిపుణుల సలహాలు తీసుకొని మాట్లాడుతున్నామని అల్లు అరవింద్ కూడా చాలాసార్లు చెప్తున్నారు.
అవును.
అంటే మీరు మనసులో నుంచి కానీ వాస్తవికంగా కానీ మాట్లాడలేదు, లీగల్గా మీరు కోర్టులో మాట్లాడండి, కానీ సమాజం ముందు మీడియాలో కూడా మీరు లీగల్గానే మాట్లాడుతున్నారు. నిన్న ముఖ్యమంత్రి చాలామంది ఆక్షేపించారు, ఏది కోర్టు ముందు ఉన్నది ఎలా మాట్లాడతారని.
అవును, ఇది కోర్టు ధిక్కరణ అని మీకేమనిపిస్తుంది?
సార్ సార్
సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు అసెంబ్లీలో మాట్లాడడం కోర్టు ధిక్కరణేనా?
సార్ నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది సార్. ఒక సినిమా కంపెనీకి సంబంధించిన అల్లు అర్జున్కు లీగల్ అడ్వైజర్స్ ఉంటే ఒక ముఖ్యమంత్రికి, ఒక శాసనసభకు, స్పీకర్కు లీగల్ అడ్వైజర్స్ ఉండరని వాళ్ళు లీగల్ అడ్వైజర్స్ అంటే ఎదుటి వాళ్ళను చాలా తక్కువగా అంచనా వేసే ఒక లక్షణం ఇక్కడ చాలా కనిపిస్తుంది సార్. చెప్పడానికి అవకాశం ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి చెప్పారు. ఇక్కడ అల్లు అర్జున్ వర్సెస్ రేవంత్ ఏం లేదు, ఒక ఘటన, ఒక హీరో, మీరు అక్కడ ఉన్నారు యాదృచ్ఛికంగా, ఇంకొకరు ఉండొచ్చు. అప్పుడు కూడా ఒక ముఖ్యమంత్రి ఇలాగే మాట్లాడొచ్చు, సతీష్ ఇలాగే ప్రశ్నిస్తాడు, ఇలాగే చర్చిస్తాడు. వ్యక్తిగా ఎవరు సబ్జెక్ట్ అన్నది ఇక్కడ చాలా ముఖ్యం కాదు. నిన్న ఒక శాసనసభ్యుడు సీనియర్, సరే అతను అక్బరుద్దీన్ ఓవైసీ కాబట్టి మేము దీన్ని మజ్లీస్ వర్సెస్ బీజేపీ అని మాట్లాడతామంటే అది మీ ఇష్టం, కానీ శాసనసభ్యుడిగా అడిగే హక్కు ఆయనకుంది, స్పీకర్ అనుమతిస్తే చెప్పేటటువంటి హక్కు ముఖ్యమంత్రికి కూడా ఉంది.
అవును.
ఆయన చెప్పింది కూడా ఏంటి, ఆ రోజు ఘటన దురదృష్టకరమైంది, చనిపోవటము, వీళ్ళ స్పందన ఏం జరిగింది, పోలీసులు ఏం చెప్పారు, ఈ విషయాలు చెప్తున్నారు. అంటే రేవంత్ రెడ్డి చెప్పినవి అన్నీ తప్పు, పోలీసులు ఇచ్చిన సమాచారం అంతా తప్పు. అల్లు అర్జున్ గారు, అల్లు అరవింద్ గారు వారి లీగల్ అడ్వైజర్ సలహా మేరకు చెప్పే విషయాలు మాత్రమే సత్యమా?
మరి నేను అల్లు అర్జున్ అంటున్నాడు కదా, అంతా రాంగ్ నోటేషను, ఈ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఏదో వెళ్ళింది, ఫాల్స్ ఇన్ఫర్మేషన్తో మాట్లాడుతున్నారని.
రాంగ్ నోటేషన్ అని చాలా దురదృష్టవశాత్తు సతీష్ కొన్నిసార్లు మాట్లాడాల్సి వస్తుంది. నాకు చాలామంది నా దగ్గర కూడా కామెంట్ చేస్తున్నారు, ఇంతవరకు ఎవరేం కాలేదా, దీని మీద ఎంత చర్చిస్తున్నారు, అది ఇదని. చరిత్రలో ఒక్కో సందర్భం ఒక అంశాన్ని ముందుకు తెస్తుంది, ప్రతిసారి అలాగే జరగాలని లేదు. మీరు అల్లు అర్జున్ ఆలస్యంగా విడుదల చేసిన వీడియో చూస్తే కూడా అందులో ఏం చెప్తున్నాడు ఆయన? అసలు నాకు పొద్దున్న తెలిసింది అంటే మీరు పాన్ ఇండియా గ్లోబల్ సినిమాలు తీసే వాళ్ళకు రాత్రి సంధ్యా థియేటర్లో జరిగిన ఘటన మీకు తెలీదా? అంటే మీరు ఎంత సమాచారం లేకుండా ఉన్నారా? తెలిసిన తర్వాత కూడా మీరు ఆ పిల్లవాడు క్రిటికల్ కండిషన్లో ఉన్నాడన్న మాట చెప్పారా? వారి పిల్లలు బాగుండాలి, వాళ్ళ వైద్యము వాళ్ళ విద్య మేము చూసుకుంటామన్నారు, కానీ సీరియస్ సిచ్యువేషన్లో ఉన్న ఆ పిల్లవాడు తొందరగా కోలుకోవాలని మేము కోరుకుంటున్నామని చెప్పారా? మీడియాలో హైలైట్ అయ్యే వరకు ఆ అంశం అసలు చర్చకు వచ్చింది. ఈవెన్ నాకు కూడా తర్వాత ఆ విషయాలు తెలుస్తూ ఉన్నాయి.
అవును.
మరి అటువంటప్పుడు అందులో మానవత్వం కోణం అంటారా? అనుకోకుండా జరిగిన తొక్కిసలాటలో ఈ పదాలు మీరు అండర్లైన్ చేసుకోండి. వీళ్ళు మామూలు మనుషులు కాదు, పెద్ద పెద్ద సినిమాలు, స్క్రిప్టులు, ప్రతి డైలాగ్కు ప్రతి సీన్కు ఉన్న విలువ తెలిసినటువంటి మనుషులు. అంతకుముందు తెలుసా లేదా తొక్కిసలాటలు జరుగుతాయని తెలియదండి. వీళ్ళే ఏమంటున్నారు మళ్ళీ అనేక చోట్ల అనేక తొక్కిసలాటలు జరగలేదా, దీన్నే ఏంటంటే ఇంకోటేమో అనుకోకుండా, అంటే అనేక మంది గుమి కూడినప్పుడు తొక్కిసలాట జరుగుతుందని ఊహించడానికి పెద్ద పోలీసులు చెప్పాము అని కూడా చెప్తున్నారు.
అవును. అవును.
మీరు తోసిపుచ్చారు. మీరు అల్లు అర్జున్ ప్రకటన ఒకవేళ వీడియోలో చూడకపోయినా ఈరోజు పత్రికలో వచ్చింది చూసినా కానీ రేవంత్ రెడ్డి చెప్పిన ప్రతి మాటను అల్లు అర్జున్ మాటలు బలపరుస్తున్నాయి.
అవును.
నేను చెయ్యి ఊపాను, చెయ్యి ఊపుతూ వెళ్ళాడు, చనిపోయి ఘటన జరిగాక కూడా వద్దన్నా వినకుండా చెయ్యి ఊపుతూ వెళ్ళాడు అని ముఖ్యమంత్రి చెప్పారు. మళ్ళీ అక్కడ నా సలహాదారులు చెప్తే నేను చెయ్యి ఊపాను, మీరు చెయ్యి ఊపితే తప్ప, చెయ్యి ఊపితే హీరో అంత పెద్ద సినిమాలో అందులో పుష్ప లాంటి ఒక రౌజింగ్ క్యారెక్టర్ వేసిన వాడు చెయ్యి ఊపితే జనం అప్పుడు ప్రశాంతం అవుతారా, మరింత తొక్కిసలాడుకుంటారా?
అంటే మీరే ఓపెన్ టాపిక్ వచ్చి చెయ్యి ఊపితే అభిమానులు చెదిరిపోతారని పోలీసులు చెప్పారని అల్లు అర్జున్ ఇస్తున్న వివరణ.
మీరే అని అదే పోలీసులు అంటున్నా నాకు చెప్తే నేను చేశాను అని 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 చెప్తున్నాడు. చెప్తే కూడా ఏమండి, నేను కూడా చాలా 30-40 ఏళ్ళలో చాలా సన్నివేశాలు చూశాను, పెద్ద పెద్ద సభల్లో కూడా పాల్గొన్నాను.
అవును.
కానీ ఒక హీరో తలుపేసుకొని వెళ్ళిపోవడం చాలాసార్లు జరుగుతుంది సార్. సెలబ్రిటీస్ కోసం జనం ఎదురు చూస్తుంటే అస్సలు సెలబ్రిటీ రానే రాకుండా కూడా వాళ్ళందరూ డిస్పర్స్ అయిన సన్నివేశాలు, మనం తర్వాత న్యూస్ ఇచ్చే సన్నివేశాలు చాలా ఉంటాయి. అల్లు అర్జున్ ఆ రోజున తలుపేసుకొని వెళ్ళిపోతే నిజంగా అక్కడేమో అంత తీవ్రమైనటువంటి విషయాలు ఏమి జరగవు. ఇంకోటి పదే పదే ఏమంటాడు, 20 ఏళ్ళ నుంచి వెళ్ళాను ఎప్పుడు జరగలేదు, 20 ఇప్పుడు జరిగింది కాబట్టి మాట్లాడుతున్నాము. మీరు 20 ఏళ్ళ నుంచి జరగలేదు ఇప్పుడే జరిగిందంటే ఇప్పుడు జరగడం తప్ప, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తప్ప హ్యూమన్ మానవత్వంతో మనం స్పందించాలి.
అవును, 20 ఏళ్ళు మాట్లాడలేదు కదా.
ఒక మాట చెప్పొచ్చు, వద్దన్నారు అయినా నేను వెళ్ళాను, ఇలాంటి జరిగిందని చెప్పి తెలిసి నేను చాలా బాధపడ్డాను, దానికోసం నేను వాళ్ళతో ఉంటా అనే చెప్పి ఆ భాష ఏదండి? న్యాచురల్ స్టార్ భాష న్యాచురల్గా లేదు, న్యాచురల్ స్టార్ భాష న్యాచురల్గా లేదు, ముందు నుంచి లేదు.
ఇప్పుడు తెలుగు జాతి కోసం ఇంత విజయం అన్న తెలుగు జాతి అంతగా ఈ సినిమాను ఆదరించలేదు. కలెక్షన్ వైజ్గా చూస్తే హిందీలో వచ్చిన వసూళ్ళు ఎక్కువగా ఉన్నాయి తెలుగులో కంటే. ఇదివరకు సాహో సినిమా విషయంలో కూడా ఇలా జరిగింది.
పుష్ప 2కే.
కానీ ఈ మాత్రం వసూళ్ళన్నా రావడానికి ప్రభుత్వాలు రేటు పెంచుకోవడానికి ఇచ్చిన అవకాశం ఒక ముఖ్యమైన కారణం. మీరు దాన్ని గుర్తిస్తున్నారా? పేరే మర్చిపోతారు. పేరు మర్చిపోతే అపరాధం అపరాధం కాదు. కానీ సతీష్ నన్ను పిలిచి మీరు మాట్లాడండి అని చెప్పిన తర్వాత నేను సతీష్ పేరే మర్చిపోయాను, లేకపోతే అంటే ఏమన్నా దాంట్లో ఔచిత్యం ఉందా? అదే కనీసం దాని మీద ఇచ్చిన వివరణ అయినా కానీ హృదయపూర్వకంగా నిజంగా మనిషి నుంచి మనిషికి చెప్పినట్టుగా ఉంది. చాలా క్యాజువల్, ఎవ్రీథింగ్ వెరీ క్యాజువల్. ఇంకా నిన్నటికి వచ్చేసరికి at the height of ఇంకా ఆరోగ్యన్స్ అనే మాట నేను వాడట్లేదు, కానీ హైట్ ఆఫ్ ఓవర్ ఎంతూజియాజం. మేము ఇంత అది అల్లు అర్జున్తో పాటు అల్లు అరవింద్ గారు కూడా అలాగే మాట్లాడుతున్నారు.
ఓకే.
కాబట్టి అంతకుముందు కొంచెం సానుభూతి ఏమన్నా వచ్చి ఉన్నా కానీ ఇంకా
అంటే పుష్ప 2 సినిమా నా 3 ఏళ్ల కష్టం, నా కష్టాన్ని చూసుకోవడానికి నేను థియేటర్కి వెళ్ళాను, అన్ని అనుమతులతోనే థియేటర్కి వెళ్ళాను, ఇదే వివరణ అల్లు అర్జున్ ఇస్తుంది.
ఎవరు కాదన్నారు సార్? ఇప్పుడు ఇదే ఈ మాటల ద్వారా అల్లు అర్జున్ రేవంత్ రెడ్డిని బలపరుస్తున్నాడు. రేవంత్ రెడ్డి ఏమన్నారు మొదట్లో ఇంటర్వ్యూలో? ఏమండి వాళ్ళు ఏమో దేశ సేవ చేస్తున్నారా, సంఘ సేవ, డబ్బుల కోసం సినిమా తీస్తున్నారు, ఆ సినిమాలు హిట్ అయితే మీకు డబ్బు వస్తుంది కానీ వీళ్ళకేమొస్తుంది? ఈ కుటుంబంలో కొంచెం విషాదం నిజం కదా, విషాదాన్ని మనం విషాదాన్ని ఎలా పంచుకోవాలి అన్నది ఇక్కడ ముఖ్యం, వివాదాన్ని ఎలా పెంచుకోవాలి అన్నది ముఖ్యం కాదు. కానీ ఇప్పుడు మా లీగల్ అడ్వైజ్ అన్నటువంటి పేరుతో వివాదాన్ని ఇంకా ఇంకా పెంచి రేవంత్ వర్సెస్ అర్జున్ ఇంతవరకు మీరు చూసారా సతీష్? మీడియా